రకరకాల అంతర్జాతీయ సదస్సులలో, ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ అంటాం కదా, వాటిలలో సంతకం చేసి అక్కడ ఒప్పుకుంటున్నారు, మేము ఈ చట్టం తీసుకొస్తాం, ఆ చట్టం తీసుకొస్తామని. సో దాంతో చాలా రకాల కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి. మీకు ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్ అని, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ అంటే మీరు ఈడీ అని వినుంటారు, రోజు పేపర్లో చూస్తారు, టీవీలో చూస్తారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అని. అదేంటంటే Prevention of Money Laundering Act అని ఒకటి వచ్చింది అది. తర్వాత ఆర్బిట్రేషన్ అండ్ కన్సిలేషన్ యాక్ట్, తర్వాత కమర్షియల్ కోర్ట్స్ యాక్ట్ అని, ఇట్లా రకరకాల చట్టాలు రావడం, ఆ చట్టాలతో కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. అది ఒక కారణం. ఇంకొకటి మీకు రెండు ఇప్పటి నుంచి చాలామంది కలెక్టర్స్ ఇప్పటివరకు చెప్పారు, అంటే వాళ్ళకు ఉన్నటువంటి అది ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి వాళ్ళందరూ కూడా అదే విషయం ప్రస్తావించడం జరిగింది. అదేంటంటే రెండు చట్టాలు ముఖ్యంగా. ఒకటి the Maintenance and Welfare of Parents and Senior Citizens Act 2007. మనం ఏం చేస్తాం, మన తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళని మనం చూడం, వాళ్ళ వెల్ఫేర్ను. సీనియర్ సిటిజన్ ఇంటి పక్కన ఉంటాడు, వాళ్ళని చూడం మనం. మనం చూడకపోయేసరికి కేసులు పెరుగుతున్నాయి. కేసులు పెరిగేసరికి మేధావులంతా ఆలోచించి ఒక చట్టాన్ని తీసుకొస్తా ఉన్నారు. సో ఆ కేసులు పెరగడంతో ఈ 2007 చట్టం వచ్చింది. దాని తర్వాత దానికి ఒక అమెండ్మెంటు, తెలంగాణ రూల్స్, దాంతో కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. అదొకటి. ఇదయ్యి మీరు కోర్టులో ఏం జరుగుతుందో కూడా చూడొచ్చు, వినొచ్చు మీరు. తర్వాత లైవ్ ట్రాన్స్క్రిప్షన్, మీరు మాట్లాడుతుంటే టైప్ అయిపోతూ ఉంటుంది, మీరు తెలుసుకోవచ్చు. సో ఇలాంటి మార్పులు వచ్చాయి. ఇంకొకటి 2023లో ఒక డిసిషన్ తీసుకున్నారు అప్పటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ గారు. ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్, తర్వాత ఇంపార్టెంట్ హైకోర్టు జడ్జిమెంట్స్ అన్నింటిని కూడా మాతృభాషలోకి తర్జుమా చేయాలి. ఇది this the decision taken in 2023. అలాగే తెలుగు కూడా అందులో ఒక భాష ఉంది. ఇనిషియల్గా ఒక 11 లాంగ్వేజెస్ను ఐడెంటిఫై చేయడం జరిగింది, తెలుగు కూడా ఉంది. మేము ఇప్పటి వరకు దాదాపు 2000 సుప్రీంకోర్టు ముఖ్యమైన తీర్పులు మాత్రమే 2000 సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఇప్పటికే తర్జుమా చేయడం జరిగింది తెలుగులోకి. అవి హైకోర్టు సైట్లో ఉన్నాయి. తర్వాత దాదాపు 2000 చిల్లర హైకోర్టు జడ్జిమెంట్స్ కూడా మేము తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. అవి కూడా మీకు మా సైట్, మన హైకోర్టు సైట్లోకి వెళ్తే దొరుకుతుంది. సో ఈ ట్రాన్స్లేషన్ అనే ఉద్దేశం ఏంటంటే, ఒక క్లయింటు, ఒక అర్జీదారు అతని కేసు గెలిస్తే ఎందుకు గెలిచాడు కేసు, నెక్స్ట్ ఏం చేయాలి, కేసు ఓడిపోతే ఎందుకు ఓడిపోయాడు కూడా తెలియాలి. తెలియాలంటే అతను చదవాలి కదా, ఇంగ్లీష్ అయితే అతనికి రాదు. సో కాబట్టి ఈ ఉద్దేశంతో మనం తెలుగులోకి తర్జుమా చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఈ రకంగా చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చినప్పుడు కూడా కేసులు పెరుగుతూ ఉన్నాయి. ఇది జిల్లాకు వెళ్ళి ఆ ట్రైనింగ్ ప్రకారం మీ వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేసి కేసులు తగ్గించి మన సిస్టమ్ మీద కామన్ మ్యాన్కి, నీడీ పర్సన్కి విశ్వాసం కలిగించే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.